ఆంధ్రప్రదేశ్లో పరిపాలన కొన్ని పత్రికల్లో రాసే కథనాల ఆధారంగా, కొన్ని టీవీ ఛానల్లో ప్రసారం చేసే ఆ వార్తల ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అదిగో ఈ అధికారి ఆ టీవీ ఛానల్లో పనిచేసే వాళ్ళకు నచ్చలేదు అని ఒక కథనం రాస్తే అధికారిని మార్చేయాలి. ఆ పత్రికల్లో వార్తలు రాసే వాళ్ళకి అధికారి నచ్చలేదంటే మార్చేయాలి. అదిగో ఈ నాయకుడి పర్యటన వాళ్ళకి నచ్చలేదు అంటే మార్చేయాలి. మరి వాళ్ళనే తీసుకొని వచ్చి ఇక్కడ ఏమైనా సలహా మండలిగా నియమించుకుంటే సరిపోతుంది కదా అని చెప్పి మనకు చాలాసార్లు అనిపిస్తుంది. వాళ్ళనే తీసుకొని వచ్చేసి ఇక్కడ ప్రభుత్వం సలహా మండలిలో పెట్టేసుకొని వాళ్ళ ప్రతి నిర్ణయం కూడా వాళ్ళకు తెలిసి వాళ్ళకు ఒక ఆఫీస్ ఇచ్చి ఆ ఆఫీస్కు తెలిసిన తర్వాతే ప్రతి నిర్ణయం డీజీపీ అయినా చీఫ్ సెక్రటరీ అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కనుక వాళ్ళకి తెలిసే నిర్ణయం తీసుకోవాలని వాళ్ళకు ఒక పవర్స్ ఇచ్చేస్తే సరిపోతుందేమో. వాళ్ళ వాళ్ళకు నచ్చలేదు అని అంటే అయిపోయాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ పత్రికలు టీవీ ఛానల్లో పనిచేసే యాంకర్లకు ఆ పత్రికలు వార్తలు రాసే వాళ్ళకు వాళ్ళే డిక్టేట్ చేసేటట్లున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనలోకి వస్తూ ఉన్నారు. సాయంత్రం ఆయన తిరుమల చేరుకోవాలి, రేపు ఉదయం స్వామివారిని దర్శించుకోవాలి. అయితే ఈ క్రమంలో అయితే ఈ క్రమంలో తిరుమల శ్రీవారి చుట్టూ, తిరుమల లడ్డూ ప్రసాదాల చుట్టూ తీవ్రమైన వివాదాన్ని రగిల్చి ఆ వివాదంలో కూరుకుపోయి బయటకు వచ్చే మార్గం తెలియక నానా తంటాలు పడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి బ్యాచ్కి జగన్మోహన్ రెడ్డి గారి తిరుమల పర్యటనను వివాదం చేసి ఆ వివాదంలో నుంచి అయినా బయటపడతామేమో అని చెప్పి, అంటే ఇంకేదైనా డైవర్షన్, మళ్ళీ ఇంకేదైనా డైవర్షన్, ఆ ప్రయత్నాల కోసం వీళ్ళు చాలా గట్టిగా కష్టపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ఏదో విధంగా అడ్డుకోవాలి అని చెప్పి తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు. అండ్ ఈరోజు వీళ్ళ ఆస్థాన పత్రికలు టీవీ ఛానళ్ళు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రేణిగుంట ఎయిర్పోర్ట్లు విమానాశ్రయంలో అడుగు పెట్టగానే తిరుపతిలో తిరుమలలో శాంతి భద్రతల సమస్య ఉంటుంది అని, లేకుంటే లేని పని అలజడికి కారణమవుతుంది అని అక్కడి నుంచి ఆయనకు నోటీస్ ఇచ్చి వెనక్కి పంపించేయాలి అని చెప్పి పోలీసులను వీళ్ళని డిక్టేట్ చేసుకుంటూ, అంటే ప్రభుత్వం అలా అనుకుంటుంది, పోలీసులు అలా అనుకుంటున్నారు అని చెప్పి వాళ్ళని డిక్టేట్ చేసే విధంగా ఈ కథనాలు ఉన్నాయో, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం చేయబోయే పనులు వీళ్ళకు ముందే చెప్పి కథనాలు రాయిస్తున్నారో తెలియట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారినట స్వామివారి దర్శనానికి వస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని రేణిగుంట ఎయిర్పోర్ట్లోనే ఆపేసి వెనక్కి పంపించే విధంగా ఆలోచిస్తూ ఉన్నారట. అదే చేస్తే రాజకీయంగా వీళ్ళ గోతి వీళ్ళు దవ్వుకున్నట్లే. ఇప్పటికే అదే పని అయిందనుకోండి. ఇంకా ప్రజలు ఇటువంటి చెత్త రాజకీయానికి మద్దతు ఇస్తే వాళ్ళ బతుకులు బాగు చేయడానికి ఇంకా చరిత్రలో ఎవడు కూడా భవిష్యత్తులో ఊనుకోడు. భవిష్యత్తులో ఎవడు వీళ్ళ బతుకులు మార్చాలని చెప్పి ప్రయత్నాలు చేయడు. అందరూ చెత్త రాజకీయమే చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. అందరూ చెత్త రాజకీయమే చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది.
ఒకవేళ స్వామివారి దర్శనానికి వచ్చే వ్యక్తిని రేణిగుంట ఎయిర్పోర్ట్లోనే వెనక్కి పంపించే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారట. అది అదే జరిగితే ఇక మనం ఏ ఏ ఏమంటారు నియంతృత్వ దేశంలోనో లేకుంటే ఏ మత రాజ్యాల స్థాపన జరిగి నాశనం అయిపోయాయో అటువంటి దేశాల్లో కూడా ఇంత దారుణమైన పరిస్థితులు చూడం. చరిత్ర అనేది చంద్రబాబు నాయుడు గారి మొత్తం పాలనకు ఇది ఒక పెద్ద మరకను ఒక ఒక ముద్రగా ఒక సీల్గా వేసి పెట్టేస్తుంది. ఈ ఇక్కడ కాదు, చంద్రబాబు నాయుడు గారు నుదుటి మీద వేస్తుంది ఆ ముద్ర. అదే చేసి చూడమనండి. ఒక స్వామివారి దర్శనానికి వచ్చే మాజీ ముఖ్యమంత్రిని అలో చేయకుండా రేణిగుంట ఎయిర్పోర్ట్లోనే వెనక్కి పంపించే ఆ పనికి కనుక చంద్రబాబు సర్కార్ పూనుకుంటే పూనుకుంటే ఈ నుదుటిన ముద్ర పడుతుంది. ఈ నుదుటిన ముద్ర చెప్పాను కదా, వేరే ప్రపంచంలో అత్యంత దారుణమైన పరిస్థితులు ఉన్నటువంటి దేశాలలో కూడా ఇటువంటివి జరగవు, ఇటువంటివి జరగవు. ఎవరో నలుగురు చిల్లర చిల్లరోళ్ళని రెచ్చగొట్టేసి ఎప్పుడూ లేని వివాదాలు ఇప్పుడే బయటకు తీసుకొని వచ్చేసి ఏదో రెచ్చగొట్టే విధంగా చేసి రకరకాల నలుగురు చిల్లరోళ్ళు రోడ్ల మీదకి వచ్చినంత మాత్రాన ఒక మాజీ ముఖ్యమంత్రిని స్వామివారి దర్శనానికి అలో చేయకపోతే చరిత్రలో ఎంత పెద్ద సంఘటనగా ఇది మిగిలిపోబోతుందో వీళ్ళకి ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, భవిష్యత్తులో అర్థమవుతుంది. సో ఏతా వాత చెప్పొచ్చేది ఏంటంటే, కొందరు అసూయ పరులు జర్నలిజం పేరుతో, కొందరు విద్వేష పరులు జర్నలిజం పేరుతో, కొందరు ఒళ్ళంత కులాన్ని ద్వేషాన్ని నింపుకున్న వాళ్ళు జర్నలిజం పేరుతో నాలుగు పిచ్చి కథనాలు రాస్తే ఆ పిచ్చి కథనాల మీద కనుక మీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మీ గోతి రాజకీయంగా కాదు, చలు చరిత్ర మిమ్మల్ని క్షమించదు. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే వీళ్ళకే మంచిది.